Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. విహారీ కనక మహాలక్ష్మిని ఎండీని చేసినట్టు, కనక మహాలక్ష్మి అంబిక బండారం అంతా విహారీ ముందు బయట పెట్టినట్టు అంబిక కలగంటుంది. ఇక అంబిక కార్ డ్రైవ్ చేసుకుంటూ ఇదంతా కూడా ఊహించుకుంటుంది. ఇదే గనక జరిగితే ఈ కాస్త విలువ కూడా నాకంటూ ఆఫీస్లో ఉండదు అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆ లక్ష్మి ఎండి అవ్వకూడదు, క్లయింట్స్ ముందు ప్రజెంటేషన్ ఇవ్వకూడదు అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అసలు సహస్ర ఇప్పటి వరకు ప్రజెంటేషన్ ఇవ్వటానికి ఎంతగానో కష్టపడి సడన్గా అర్జెంట్ వర్క్ ఉందని ఆగిపోయింది. సహస్రకు అసలు లక్ష్మిని వీక్రాఫ్ట్ ప్రాజెక్ట్ నుంచి తప్పించడమే కదా సహస్ర ముఖ్య ఉద్దేశం. కానీ సహస్ర ఈ టైంలో ఎందుకు నేను రాను అన్నది అని చెప్పి అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సహస్ర డాక్టర్ని కలుస్తుంది. మీకు ఇస్తానన్న డబ్బులు ఇచ్చేశాను, మీరు మళ్ళీ నాకు ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నారేంటి అని సహస్ర డాక్టర్ని అడుగుతూ ఉంటుంది. సారీ సహస్ర గారు, నేను కూడా మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయాలనుకోలేదు, కానీ నా అవసరం అలాంటిది. నాకు అర్జెంటుగా డబ్బులు అవసరం వచ్చింది. కుదిరితే తప్పకుండా తిరిగి ఇస్తాను, కుదరకపోతే మీకు నేను చేసిన సహాయానికి బదులుగా ఇస్తున్నా అనుకోండి అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇవ్వకపోతే ఏం చేస్తారు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. సింపుల్ మేడం, మీరు చేసిన మోసం అంతా కూడా విహారీ గారికి చెప్పేస్తాను అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. మీ క్యారెక్టర్ ఇదని తెలియక మీతో డీల్ పెట్టుకున్నాను అని చెప్పి సహస్ర అంటుంది. నాకు అవతల అర్జెంట్ వర్క్ ఉంది, నేను నీకు డబ్బులు ఇవ్వను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇవ్వకపోతే మీ హస్బెండ్ విహారీ గారి నెంబర్ నా దగ్గర ఉంది సహస్ర గారు, ఇప్పుడే విహారీ గారికి ఫోన్ చేసి మీరు మోసం చేసి తన మెడలో తాళి కట్టించుకున్నారని చెప్పేస్తాను అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. చిచి, నిన్ను చూస్తేనే అసహ్యం వేస్తుంది, మా మామ్ ముందే చెప్పింది మీలాంటి వాళ్ళను నమ్మకూడదని, నేనే వినిపించుకోలేదు అని సహస్ర డాక్టర్తో చెప్తూ ఉంటుంది. చెప్పాను కదా మేడం, అవసరం అలాంటిది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇప్పటి వరకు రెస్పెక్టబుల్గానే అడుగుతున్నాను, మీరు కాదు కూడదు అంటే డిమాండ్ చేయాల్సి ఉంటుంది విహారీ గారికి, అలాగే మీ కుటుంబ సభ్యులందరికీ చెప్పాల్సి ఉంటుంది అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. నన్నే బ్లాక్మెయిల్ చేస్తావా, నిన్ను చంపేస్తాను అని సహస్ర డాక్టర్ గొంతు పట్టుకోబోతూ ఉంటుంది. అప్పుడు డాక్టర్ సహస్ర చేతిని గట్టిగా పట్టుకుంటుంది. నేను మీకంటే పవర్ఫుల్ మేడం, మీరు మంచిగా అడిగితే డబ్బులు ఇచ్చేలా లేరు, మీ హస్బెండ్ విహారీ గారికి ఫోన్ చేసి విషయం చెప్తాను అని చెప్పి డాక్టర్ కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఆగండి అని చెప్పి సహస్ర అంటుంది. నాకు టెన్ డేస్ టైం ఇవ్వండి, మీకు కావాల్సిన అమౌంట్ రెడీ చేస్తాను అని సహస్ర డాక్టర్కి చెప్తూ ఉంటుంది.
టెన్ డేస్ అంటే చాలా లాంగ్ అయిపోతుంది సహస్ర గారు, నాకు వన్ వీక్లో కావాలి అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. సరే ఇస్తాను అని చెప్పి సహస్ర కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు అంబిక ఆఫీస్ దగ్గరకు వస్తుంది. లక్ష్మిని ఈరోజు ఎలాగైనా సరే క్లయింట్స్కి డెమో ఇవ్వకుండా చేయాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా అంబిక వెంటనే రౌడీలకు ఫోన్ చేస్తుంది. మీరు నాకు ఒక హెల్ప్ చేయాలి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఏంటో చెప్పండి మేడం అని చెప్పి రౌడీలు అడుగుతూ ఉంటారు. ఈ కాల్ కట్ చేయగానే మీకు ఒక ఫోటో పంపిస్తాను, ఆ అమ్మాయి ఆఫీస్కి బయలుదేరింది గచ్చిబౌలి రూట్లో, ఆ అమ్మాయిని అడ్డగించండి, ఎట్టి పరిస్థితిలో ఆ అమ్మాయి ఆఫీస్కి రావటానికి వీల్లేదు అని చెప్పి అంబిక రౌడీలకు చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా చారుకేశ చాటుగా ఉండి చూస్తూ ఉంటాడు. మర్దల్స్, నువ్వు మామూలు దానివి కాదు, లక్ష్మి ఆఫీస్కి వస్తే డెమో ఇస్తే క్లయింట్స్ ముందు అప్రిషియేషన్స్ వస్తాయని చెప్పి నీకు ఆఫీస్లో డిమాండ్ తగ్గిపోతుందని చెప్పి లక్ష్మిని ఆఫీస్కి రాకుండా చేస్తావా? కానీ రాత్రే ఫిక్స్ అయిపోయాను లక్ష్మి నా కూతురు అని చెప్పి, నా కూతురు ప్రమాదంలో ఉందంటే నేను చూస్తూ ఊరుకుంటానా ఏంటి అని చెప్పి చారుకేశ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు లక్ష్మి ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటుంది. ఆ సమయంలో చారుకేశ లక్ష్మికి ఫోన్ చేసి, అమ్మ లక్ష్మి నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటది అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఈరోజు క్లయింట్స్ ముందు డెమో ఇస్తావని చెప్పి నీకు మంచి పేరు వస్తుందని చెప్పి అంబిక నిన్ను ఆఫీస్కి రాకుండా అడ్డుకోవాలని చెప్పి రౌడీలను పురమాయించిందమ్మా అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. మీరు చెప్పేది నిజమా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను రాత్రి చేసిన తప్పుకు నాకు బాగా బుద్ధి చెప్పావు కదమ్మా, నువ్వు నా కూతురు లాంటి దానివని నేను రాత్రే చెప్పాను కదమ్మా, నా కూతురు ప్రమాదంలో ఉందని తెలిసి నా కూతుర్ని కాపాడుకోవడం కోసమే నేను ఇదంతా చేస్తున్నానమ్మా అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. సరే మీ మాట నేను నమ్ముతున్నాను, నా జాగ్రత్తలో నేను ఉంటాను అని కనక మహాలక్ష్మి చెప్తుంది. ఇక మరోవైపు సహస్ర చా అనవసరంగా క్లయింట్స్కి డెమో ఇవ్వటానికి వెళ్ళలేదు, క్లయింట్స్కి డెమో ఇచ్చుంటే ఆ లక్ష్మిని ప్రాజెక్ట్ నుంచి తప్పించేదాన్ని, నేనే లీడ్లో ఉండేదాన్ని, ప్రాజెక్ట్ని లీడ్ చేసేదాన్ని, అంతా ఈ డాక్టర్ వల్లే అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆఫీస్కి క్లయింట్స్ వస్తారు. విహారీ క్లయింట్స్కి గ్రాండ్ welcome చెప్తూ ఉంటాడు. విహారీ గారు కంగ్రాచులేషన్స్, మీ వీక్రాఫ్ట్తో మేము కొలాబరేట్ అవ్వాలనుకుంటున్నాము, డెమో ఎక్స్ప్లెయిన్ చేస్తే కొలాబరేట్ అవుతాము అని చెప్పి క్లయింట్స్ చెప్తూ ఉంటారు. ష్యూర్ సార్ కూర్చోండి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇంకా విహారీ అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఏంటి విహారీ టెన్షన్ పడుతున్నావు అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. డెమో ఇవ్వటానికి లక్ష్మి ఇంకా రాలేదు, క్లయింట్స్ వెయిట్ చేస్తున్నారు మావయ్య అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు.
లక్ష్మికి నేను ఫోన్ చేసి చెప్పానే, లక్ష్మి ఇప్పుడు ఎక్కడ ఉండుంటుంది అని చెప్పి చారుకేశ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక లక్ష్మి ఆటోలో ఆఫీస్కి బయలుదేరుతుంది. సడన్గా ఆటో డ్రైవర్ ఆటోని ఆఫ్ చేస్తాడు. ఏమైంది అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇంతలో ఇద్దరు రౌడీలు వచ్చి కనక మహాలక్ష్మి చేతులు గట్టిగా పట్టుకొని నువ్వు కాసేపు ఎక్కడికి కదలటానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటారు. నేను క్లయింట్స్కి డెమో ఇవ్వాలి, నన్ను వదిలిపెట్టండి అని కనక మహాలక్ష్మి అంటుంది. వదిలిపెట్టమని చెప్పాం కదా, కాసేపు సైలెంట్గా ఉంటే కాసేపటి తర్వాత నిన్ను వదిలేస్తాము, నిన్ను మేమేం చేయము అని రౌడీలు చెప్తూ ఉంటారు. సరే సైలెంట్గానే ఉంటాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక దాంతో రౌడీలు లక్ష్మి చేతిని వదిలేస్తారు. లక్ష్మి తన చేతిలో ఉన్న పెప్పర్ స్ప్రేని రౌడీల కళ్ళల్లో కొడుతుంది. ఇక దాంతో రౌడీలు మంట మంట అని చెప్పి అంటూ ఉంటే కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ విహారీ ఆఫీస్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు క్లయింట్స్ ఏంటి విహారీ గారు ఆలస్యం అని చెప్పి అడుగుతూ ఉంటారు. ప్రాజెక్ట్ని లీడ్ చేసే లక్ష్మి ఇంకా రాలేదు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటి విహారీ గారు, మేము ఫారెన్ నుంచి మీతో కొలబరేట్ అవ్వటానికి వస్తే మీరు మాత్రం ప్రాజెక్ట్ని లీడ్ చేసేవాళ్ళు రాలేదు అంటారా? This is too much, మాకు వేరే మీటింగ్స్ ఉన్నాయి, మేము వెళ్ళిపోతున్నాం అని చెప్పి క్లయింట్స్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అదంతా చూసి అంబిక సంతోషపడుతూ ఉంటుంది. విహారీ నీకు అభ్యంతరం లేకపోతే నేను డెమో ఇస్తాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. మీరా అత్తయ్య అని విహారీ అంటూ ఉంటాడు. అవును విహారీ, ఆ లక్ష్మికి మాత్రమే వీక్రాఫ్ట్ గురించి డెమో ఇవ్వటం వచ్చనుకుంటున్నావా ఏంటి? మాకు కూడా వచ్చు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ప్లీజ్ కూర్చోండి అని చెప్పి క్లయింట్స్ని విహారీ బ్రతిమలాడుతూ ఉంటాడు. నో నో, మీ ఆఫీస్లో టైం పంచువాలిటీ లేదని అర్థమైపోయింది, మీకు కొంచెం కూడా కామన్ సెన్స్ లేదు, క్లయింట్స్తో ఎలా బిహేవ్ చేయాలో తెలీదు, this is too much అని చెప్పి క్లయింట్స్ వెళ్తూ ఉంటే కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ వచ్చి క్లయింట్స్కి డాష్ ఇస్తుంది. Hey, who are you, what happened అని చెప్పి అంటూ ఉంటారు. లక్ష్మి ఏమైంది, ఎందుకంత టెన్షన్గా ఉన్నావు, ఆ చెమట్లేంటి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ గారు, నన్ను ఆఫీస్కి రాకుండా రౌడీలు అడ్డగించారు, వాళ్ళ నుంచి తప్పించుకొని వచ్చాను అని అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. What is this Vihari, who is she అని చెప్పి క్లయింట్స్ అడుగుతూ ఉంటారు. She is Vcraft project leader. మీరు ఇప్పటి వరకు వెయిట్ చేసింది తన కోసమే, తన్ని దారిలో రౌడీలు అడ్డగించారంట, వాళ్ళ నుంచి తప్పించుకుని వచ్చేసరికి లేట్ అయిందని చెప్తుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. హో సారీ లక్ష్మి, మేము మీ గురించి మిస్అండర్స్టాండ్ చేసుకున్నాము అని చెప్పి క్లయింట్స్ చెప్తూ ఉంటారు. విహారీ గారు, వీక్రాఫ్ట్ గురించి డెమో మొదలు పెడదామా అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు టైంకి రాలేదని చెప్పి వాళ్ళు కోపంగా వెళ్ళిపోతున్నారు లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి క్లయింట్స్ దగ్గరకు వెళ్ళి, క్షమించండి, నన్ను రౌడీలు అడ్డగించడం వల్లే ఆలస్యమైంది, లేకపోతే మేము అస్సలు టైం పంచువాలిటీని మెయింటైన్ చేస్తాము అని చెప్పి లక్ష్మి బ్రతిమలాడుతూ ఉంటుంది. It's okay, it's okay Lakshmi, Start your demo అని చెప్పి క్లయింట్స్ చెప్తూ ఉంటారు. ఇక దాంతో కనక మహాలక్ష్మి we craft గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటుంది. అలాగే చేనేత వస్త్రాల గురించి కూడా చాలా గొప్పగా చెప్తూ ఉంటుంది. చిన్నప్పటి నుంచి ఆదికేశవుల దగ్గర పెరిగిన కనక మహాలక్ష్మి చేనేత వస్త్రాల గురించి ఆదికేశవులు చెప్పిన మాటలన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటూ వాటన్నింటినీ క్లయింట్స్కి వివరంగా చెప్తూ ఉంటుంది. దాంతో క్లయింట్స్ చాలా సంతోషంతో క్లాప్స్ కొడుతూ ఉంటారు. నేను అనుకున్నది ఒకటి జరుగుతుంది ఒకటి అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ లక్ష్మి రాకుండా ఉంటే విహారీ పరువు పోయేది కదా అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. Mister Vihari, Vcraft project leader ఇచ్చిన డెమో మాకు చాలా బాగా నచ్చింది. I can understand చేనేత వస్త్రాలు అని చెప్పి క్లయింట్స్ చెప్తూ ఉంటారు. మేము మీతో కొలాబరేట్ అవ్వాలనుకుంటున్నాము అని చెప్పి క్లయింట్స్ చెప్తూ ఉంటే లక్ష్మి కంగ్రాచులేషన్స్, లక్ష్మి కంగ్రాచులేషన్స్ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. Thank you Vihari గారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక క్లయింట్స్ మీకు ఇప్పుడే చెక్ ఇస్తాం విహారీ గారు అని చెప్పి విహారీకి కోటి రూపాయలు చెక్ ఇచ్చి మీతో మాకు రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయినట్టే అని చెప్పి విహారీతో సంతకం పెట్టించుకుంటారు. ఇక ఫారిన్ డెలిగేట్స్ కూడా సంతకం పెడతారు. ఇక విహారీ సంతోషంతో లక్ష్మి ఇదంతా నీ వల్లే జరిగింది అని చెప్పి అంటూ ఉంటాడు. మీరు సంకల్పించారు కాబట్టి దాన్ని నేను నెరవేర్చగలిగాను విహారీ గారు, ఇందులో నా గొప్పదనం ఏం లేదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇదంతా చూసి అంబిక టెన్షన్ పడుతూ కోపంగా ఉంటుంది. ఇక అప్పుడే విహారీ, అవును లక్ష్మి, నిన్ను అడ్డగించిన రౌడీలు ఎవరై ఉంటారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏమో విహారీ గారు, వాళ్ళు నన్ను కిడ్నాప్ చేయాలనుకోలేదు, కాసేపు నన్ను ఆఫీస్కి రాకుండా అడ్డుకోవాలనుకున్నారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆఫీస్కి రాకుండా అడ్డుకోవాలనుకున్నారా, వాళ్ళకేం అవసరం అని విహారీ అంటూ ఉంటాడు. ఏం అవసరం ఏంటి అల్లుడు, లక్ష్మికి నువ్వు ఆఫీసులో ఎక్కడ మంచి హోదా ఇస్తావోనని చెప్పి అలా చేసుంటారు అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఆ అవసరం ఎవరికుంది మామయ్య అని చెప్పి విహారీ అంటాడు. ఇంకెవరు, మీ అత్తయ్య అంబికకు అని చెప్పి చారుకేశ అంటాడు. అంబిక అత్తయ్య అని చెప్పి విహారీ అంటాడు. ఏం బావా ఏంటి అలా మాట్లాడుతున్నావు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. నేను చెప్పింది అబద్ధమా అంబిక, ఒక్కసారి నీ ఫోన్లో ఉన్న కాల్ లిస్ట్ చూపించు, నువ్వే కదా ఇందాక రౌడీలకు ఫోన్ చేసి లక్ష్మిని ఆఫీస్కి రాకుండా అడ్డుకోమన్నావు అని చెప్పి చారుకేశ విహారీ ముందు అంబిక బండారం బయట పెట్టేస్తాడు. ఈ చారుకేశ బావేంటి అసలు నా గురించి విహారీకి ఇలా చెప్తున్నాడు అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అత్తయ్య మామయ్య చెప్తుంది నిజమా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ చారుకేశ బావేదో మిస్అండర్స్టాండ్ చేసుకొని అలా చెప్తున్నట్టున్నాడు అని చెప్పి అంబిక చెప్తుంది. నిజం తెలియాలంటే అంబిక కాల్ లిస్ట్ చెక్ చేయి విహారీ అని చారుకేశ చారుకేశ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.